Hello friends, welcome back to our channel. తన భార్య కోసం జీవితపు చివరి దశలోనైనా ఓ బంగారు నగ కొనాలని తపించారు తొంభై మూడేళ్ల ఓ తాతగారు. బంగారు మంగళసూత్రం కొనడానికి వెళితే షాపు యజమాని దాన్ని ఉచితంగా ఇచ్చారు. దీనికి సంబంధించిన వీడియో గత కొద్ది రోజులుగా వైరల్ అవుతోంది. ఇది నిజమైన ప్రేమకు ఒక సజీవ ఉదాహరణ అని కొందరు అంటుంటే, షాపు యజమాని దాతృత్వాన్ని మరికొందరు ప్రశంసిస్తున్నారు. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్గా మారుతోంది. కోట్లాది మంది లైక్ చేయగా మరెంతో మంది దీన్ని షేర్ చేశారు. అందుకే దీని వెనుకున్న స్టోరీ గురించి తెలుసుకోవడానికి ఈటీవీ భారత్ ప్రయత్నించింది. భిక్షాటన చేస్తూ జీవిస్తున్న వృద్ధ దంపతులు. ఈ వీడియోలో ఉన్న వృద్ధ దంపతులు శాంతాబాయి, నివృత్తి షిండే. వీరు మహారాష్ట్రలోని జల్నా జిల్లా మంధా తాలూకాకు చెందినవారు. వీరికి ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నారు. అయితే వారిలో ఒక కుమారుడు చాలా సంవత్సరాల క్రితమే చనిపోయాడు. మరొక కుమారుడు చెడు వ్యసనాలకు బానిసై వీరిని చూసుకోవడం మానేశాడు. జీవనోపాధి కోసం ఆ వృద్ధ దంపతులు ఇద్దరూ ఛత్రపతి సంభాజీ నగర్కు వచ్చేశారు. ఇద్దరు ముసలివాళ్లు కావడం వల్ల పని చేయలేక అక్కడ ఉన్న గజనాన్ మహారాజ్ ఆలయ పరిసరాల్లో భిక్షాటన చేస్తూ జీవిస్తున్నారు. నివృత్తి షిందే జీవితపు చివరి దశలోనైనా తన భార్యకు ఒక బంగారు నగ కొనాలని అనుకున్నాడు. అందుకోసం తాను దాచుకున్న డబ్బు అన్నీ తీసుకుని ఔరంగాపూర్లోని గోపికా జ్యువెలరీ షాప్కు వెళ్లారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు వారిద్దరిని చూసి ఒక రూపాయి దానం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోమన్నారు. చేసేది లేక వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చేశారు. అయితే ఇదంతా షాపు యజమాని నిలేష్ ఖిమంసారా చూశారు. వెంటనే వారి కోసం బయటకు వెళ్ళి చూశారు. వారిద్దరిని కలిసి ఏం కావాలని అడిగారు. తాత తన భార్య కోసం బంగారం నగ కొనడానికి పడుతున్న తాపత్రయాన్ని చూసి నీలేష్ చలించిపోయాడు. వారిద్దరిని తన దుకాణానికి తీసుకువచ్చి ఒక గ్రాము బంగారంతో బంగారు మంగళసూత్రం ఇచ్చారు. ఈ అద్భుతమైన వీడియో సోషల్ వీడియోలో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్గా మారింది. తమ వీడియో వైరల్ కావడంతో స్థానికంగా దంపతుల గురించి అందరికీ తెలిసిందే. దీంతో గత రెండు రోజులుగా వారిద్దరితో చాలామంది సెల్ఫీలు తీసుకుంటున్నారు. వారికి ఆర్థికంగా సాయం కూడా చేస్తున్నారు. ఇదంతా మాకు వింతగా ఉంది. ఆ గజాననుడు మమ్మల్ని ఇలా ఆశీర్వదిస్తారని మేము ఊహించలేదు. ఆ నగలు ఎంత విలువైనవో మాకు తెలియదు, కానీ మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాం అని భర్త నివృత్తి షిండే చెప్పారు. సోషల్ మీడియాలో ఈ అవ్వతాతలు సూపర్ పాపులర్ అయిపోయారు. ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పటికీ వాళ్ళు భిక్షాటన చేస్తూనే జీవిస్తున్నారు. మరి నిలువ నీడ లేని ఆ వృద్ధ దంపతులకు ఇకపై ఎవరైనా ఆశ్రయం ఇస్తారా లేదా అనేదే అసలు ప్రశ్న. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.